హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న హెయిర్ గ్రోత్ రెమెడీస్ ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే జుట్టు చూస్తే కొనలకి తక్కువగా ఉంది, అలాగే తోకలా కనిపిస్తుంది అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి వీడియో అండి. ఎందుకంటే నేను కూడా ఈ మధ్య హెయిర్ కట్ చేశాను. ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే హెయిర్ కట్ చేశాను. ఈ విధంగా అమ్మ అయితే కట్ చేసింది. ఎప్పుడు కానీ అమ్మతోనే కట్ చేయించుకుంటాను నేను. అలాగే మా ఇంట్లో అంటే మా చెల్లి నేను కూడా అదే విధంగా అమ్మే కట్ చేస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత అసలు పెరుగుతుందో లేదో అనుకున్నా. పెరుగుతుంది, ఎందుకు పెరగదు. కాకపోతే ఏజ్ వైజ్గా చూసుకుంటే హెయిర్ గ్రోత్ అయితే చాలా తక్కువగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. కాకపోతే మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది కదా, ఎంతమంది పిల్లలు ఉంటే ఏంటి కదా.
ఇక్కడ
ఈ విధంగా హెయిర్ అయితే కట్ చేశాను చూసారు కదా. ఇలా ఒక 3 to 4 inches, ఇంకా అంతకన్నా ఎక్కువే ఉంటుంది. ఇంకా నేను అది పెరుగుతుందో లేదో అసలు అంత ఎలా పెంచాలి, కాకపోతే ఎప్పుడు కట్ చేసినా కూడా హెయిర్ అయితే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందండి. అది ఎందువల్ల నేను ఏం యూస్ చేస్తున్నాను అది కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో క్లిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు తప్పకుండా యూస్ అవుతుంది. ఎందుకంటే హెయిర్స్ చాలామంది ఇష్టపడతారు కదా. అలాగే హెయిర్ ఉంటేనే ఆడవాళ్ళకి అందం, అలాగే హెయిర్ లేకపోతే అసలు అందమే ఉండదు కదా. మీరు చెప్పండి. చాలా అంటే చాలా హెయిర్ కట్ చేసింది. అంత ముందు కూడా కట్ చేశాను, అది పెరిగింది. కాకపోతే అప్పుడు వీడియో ఏమీ తీయలేదు. కాకపోతే ఇంప్రూవ్మెంట్ ఉంటేనే కదా మీతో షేర్ చేసుకునేది. అదేవిధంగా అప్పుడు అనుకోకుండా కట్ చేసింది, కానీ ఇప్పుడైతే మీకోసమే ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఇప్పుడు లేట్ చేయడం ఎందుకు, ఇప్పుడైతే వీడియో అయితే చూసేసేయండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హెయిర్ ఆయిల్ చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్ కొంచెం వేడైన తర్వాత అందులో coconut oil తీసుకోండి. ఒక గ్లాస్ లేదు అంటే ఒక కప్పు ఆయిల్ తీసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. అందులో 1 టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. మెంతులు ఈ విధంగా వేడవుతున్నాయి చూసారు కదా. ఇలా వేడవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఇది కలర్ మారకముందే ఇందులోనైతే కొంచెం కరివేపాకు తీసుకోండి. ఒక కప్పు లేదు అంటే ఒక గుప్పెడు. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా వేగాలి ఆయిల్లో. ఆ తర్వాత ఒక గుప్పెడు కొంచెం తక్కువ తీసుకున్నా సరే పుదీనా కూడా తీసుకోండి. దీనివల్ల ఏంటి లాభాలు, పుదీనా మనం కర్రీస్లో వేసుకుంటాం కానీ ఈ విధంగా ఆయిల్లో వేసి హెయిర్కి పెట్టుకుంటారా అంటే లేదండి. ఇందులో చాలా చాలా లాభాలు ఉన్నాయి. మన జుట్టుకు ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే చాలా లాభాలు ఉన్నాయి. అందుకోసం కొబ్బరి నూనె మనం ఇంట్లో పట్టించుకున్నదైనా సరే, లేదు అంటే మనం డబ్బాలో అంటే పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా, అదైనా పర్లేదండి. లేదు మిగతా ఆయిల్స్ అయితే అస్సలు పెట్టకండి. ఎందుకంటే నేను ఓన్లీ కోకోనట్ ఆయిల్తోనే చూపిస్తున్నాను, ఇంకా మిగతా అది ట్రై చేయలేదు. ట్రై చేస్తే మీతో షేర్ చేస్తాను తప్పకుండా. ఇలా coconut oil వేసిన తర్వాత అన్ని విధంగా చక్కగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్ట్రెయినర్ పెట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ పూర్తిగా వేడి తగ్గాలి. వేడి తగ్గిన తర్వాత మాత్రమే ఈ విధంగా వస్తుంది కలర్ చూసారు కదా. మంచిగా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా వేడి తగ్గిన తర్వాత మాత్రమే హెయిర్కి అప్లై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను అప్లై చేయడం కూడా చూపిస్తాను. చాలామంది ఏదో పెడుతున్నాం కదా, పెట్టుకుంటే ఓపెన్ అయిపోతుంది అనేసి అలా మనం హెయిర్కి అప్లై చేస్తాం. అలా కాకుండా ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పాపడ ఈ విధంగా రెండు వైపులా అంటే డివైడ్ చేసేసండి. 2 బ్యాచెస్ కింద పెట్టేసిన తర్వాత హెయిర్ని ఇప్పుడు ఇలా మనము పాపడి నుండి హెయిర్ అంటే స్కాల్ప్కి తల బాగాన మొదట్లో పెట్టేసేయాలి. స్మెల్ చాలా బాగుంది, అందుకోసమే నేనైతే అస్తమానం చూస్తున్నాను. ఈ విధంగా తలకి మెయిన్గా అప్లై చేసుకోండి. అలాగే మరీ ఎక్కువ పెట్టనవసరం లేదు. మనం పెట్టిన తర్వాత ఎంత మసాజ్ చేస్తున్నామో అలాగే స్కాల్ప్కి అంటుకుందా లేదా అనేది చూసుకోవాలి. అరే అసలు దీనివల్ల ఏంటి లాభాలు చెప్పలేదు కదా. అందులో ఆయిల్లో మెంతులు వేసాం కదా, మెయిన్ చాలా స్మూత్గా హెయిర్ అనేది అస్సలు డ్రైగా అవ్వకుండా చేస్తుంది, అదొకటి. అలాగే మెంతుల వల్ల ఇంకేంటి అంటే డాండ్రఫ్ రాకుండా చేస్తుంది, డస్ట్ పట్టకుండా చేస్తుంది. మనం బయటకు వెళ్ళొచ్చిన తర్వాత గడ్డిలా తయారవుతుంది. అలాగే గడ్డిలా అవ్వడమే కాదు, డ్రైగా కూడా కనిపిస్తుంది. అందువల్ల మెంతులు వేసుకోవాలి అందులో. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. మెంతుల వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మనం ఆరోగ్యానికి కూడా మెయిన్ అండి అది, కడుపులో కూడా చాలా మంచిది మెంతులు. మెయిన్లీ అయితే ఇప్పుడు హెయిర్కి చెప్తున్నాను కాబట్టి హెయిర్కి ఇవ్వండి. అలాగే అందులో కొంచెం పుదీనా కూడా వేసాం కదా, పుదీనా వల్ల దురద ఉండదు. మెయిన్గా దురద ఉండడం వల్ల మనం ఊరికే చేతులు అట్లా పెడతా ఉంటే హెయిర్ అంతా ఊడొచ్చేస్తుంది, తెగిపోతుంది మధ్య మధ్యలో. అలా మధ్యలో తెగిన వెంటగా పెరగడానికి చాలా టైం తీసుకుంటుంది. అలాగే పుదీనా పెట్టడం వల్ల ఏదైనా స్ట్రెస్ వల్ల మనము ఏదో తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది కదా, దానివల్ల కూల్ కూల్గా అనిపిస్తుంది. అలాగే చాలా వరకు మెరిసే గుణం ఉంటుంది, జుట్టు రాలకుండా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే చాలానే ఉన్నాయి. తర్వాత కరివేపాకు కూడా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకైతే మెయిన్గా యూజ్ అవుతుంది. కాకపోతే కరివేపాకు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. కరివేపాకు పెట్టడం వల్ల హెయిర్ ఫాల్ని తగ్గించుకోవచ్చు. అలాగే హెయిర్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. స్కాల్ప్ పైన ఉన్న నరాలని బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేలా చేస్తుంది. అలాగే చాలా చాలా మంచిదండి. అలాగే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మంచిగా ఆయిల్ అప్లై చేశాను కదా, కుదుళ్ళ వరకు అంటే హెయిర్ ఎంతైతే ఉందో అంతవరకు పెట్టేసిన తర్వాత తల నుండి ఇలా మసాజ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా రెండు చేతులని ఈ విధంగా హెయిర్ మధ్యలో నుండి పెట్టేసి వేళ్ళతో గట్టిగా నిమురుతూ రావాలి. ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అలాగే మనం మసాజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. మనకి చాలా వరకు తలనొప్పి తగ్గడమే కాదు, హెయిర్ అస్సలు మెయిన్గా తలనొప్పి వల్లే ఊడిపోతుంది. అలాగే మెయింటైన్ చేయాలి మనం, మెయిన్గా మెయింటైన్ చేయకపోతే అంతే సంగతి. ఇన్ని పెట్టినా కూడా మనము స్ట్రెస్గా ఫీల్ అయినా లేదు అంటే అసలు పట్టించుకోకపోయినా కూడా అస్సలే హెయిర్ అనేది అసలు పెరగదు. ఇలా ఆయిల్ కూడా హెయిర్కి అప్లై చేసిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత ఒకవేళ మీరు బయటకు వెళ్ళాలి అనుకుంటే ఒక 2 గంటల తర్వాత తల స్నానం చేయండి మైల్డ్ షాంపూ పెట్టేసి. అలా కాకుండా లేదు మేము ఎక్కడికి వెళ్ళలేదు అనుకుంటే 2 డేస్ అయినా పర్లేదు ఆయిల్ పెట్టుకొని అలానే ఉండండి, మంచిగా అప్లై అవుతుంది హెయిర్కి. అలా పెట్టేసిన తర్వాత మీరు తర్వాత రోజున లేదు అంటే సెకండ్ డే రోజు కూడా తల స్నానం చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి చెప్పలేదు, మెంతుల వల్ల స్ప్లిట్టింగ్స్ అంటే పగులు రాకుండా చేస్తుంది. పగులు రాకుండా ఉంటేనే హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు అప్లై చేసిన వెంటనే అస్సలు దువ్వకూడదు. అలా దువ్వామనుకోండి హెయిర్ మనము అంతా ఊడొచ్చేస్తుంది. ఒకవేళ స్ట్రాంగ్గా లేదు అనుకోండి హెయిర్ అంతా దువ్వెనకి పట్టేసుకుంటుంది. అలా కాకుండా ఇలా ఆయిల్ పెట్టేసి ఒక 10 నిమిషాలు అంతే, జస్ట్ 10 నిమిషాలు ఈ విధంగా కొప్పు కట్టేసి వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత తర్వాత దూసేసి మీరు జడ అల్లుకోండి, లేదు అంటే వాష్ చేసేసేయండి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు హెయిర్కి ఒక మంచి జెల్ అయితే చూపిస్తున్నాను. ఇది చాలా చాలా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. నేనైతే ఎక్కువ శాతం ఇదైతే పెడుతూ ఉంటాను. ఇలా 1 లీటర్ దాకా వాటర్ తీసుకోండి ఒక బౌల్లో. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల దాకా ఫ్లాక్స్ సీడ్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోండి. అలాగే ఇందులో క్యాప్సిల్స్, ఈ క్యాప్సిల్స్ అంటాను చూడండి, అవి ఒక 2 తీసుకోండి. నేను ఇలా కట్ చేసిన తర్వాత అందులో డైరెక్ట్గా వేసేసాను. తర్వాత తీసేయచ్చు. నేనైతే తర్వాత తీసేసాను క్యాప్సూల్స్ని. ఈ విధంగా మంచిగా ఉడికించుకోవాలి. అలా ఒక 10 నిమిషాల్లోనే స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆపేసి మంచిగా చల్లబడిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకోవడమే. దీనివల్ల ఏంటి లాభాలు అని అనుకుంటున్నారా? దీనివల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఇదొక నేను 4 to 5 months నుండి యూస్ చేస్తున్నాను. ఇంకంత ముందు కూడా యూస్ చేశాను, కాకపోతే ఓన్లీ ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం పెట్టేదాన్ని. కాకపోతే ఇవన్నీ వేయకపోతుంటిని. ఇప్పుడు మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, ఏదో పెడుతున్నాము ఏదో పెట్టేస్తుంది కదా వీడియో, దీన్ని చూసేసి మేము కూడా రిజల్ట్ వస్తుంది కదా అనేసి అప్లై చేస్తాం. లేదండి, మంచి రిజల్ట్ ఉంటేనే నేను తప్పకుండా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీకు కూడా మంచి రిజల్టే వస్తుంది. ఇప్పుడు తలకి అప్లై చేద్దాము. హెయిర్ని నేను ఈ విధంగా ఆయిల్ పెట్టకుండా అప్లై చేస్తున్నాను. ఆయిల్ ఉన్నా కూడా పర్లేదండి. అరే ఆయిల్ ఉంటే ఏం కాదంటే ఆయిల్ ఉన్నా పర్లేదు, మనం జెల్లే కదా, ఆయిల్ అప్లై చేసినా కూడా తర్వాత హెయిర్ వాష్ చేస్తాం కదా ఎలాగో, దానివల్ల ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఏ ఆయిల్ అయినా పర్లేదు. అరే మీరేంటి ఆయిల్ అప్లై చేసిన తర్వాత అంటున్నారు, అలాగే ఏ ఆయిల్ అయినా పర్లేదు అంటున్నారు అంటే, అవునండి నిజమే, నేను coconut oil నేను మెయిన్గా యూస్ చేస్తాను. కాకపోతే ఏ ఆయిల్ అయినా పర్లేదు, ఆయిల్ పెట్టిన తర్వాత కూడా అప్లై చేయొచ్చు. లేదు ఆయిల్ పెట్టకపోయినా కూడా ఈ విధంగా జెల్ని అప్లై చేసుకోవచ్చు. మనకి మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే లేదు మాకు టైం ఉంది చేసుకోగలుగుతాము అనుకుంటే ఈ విధంగా ఒక 10 నిమిషాలు టైం తీసుకుంటుంది అంతే, ఎక్కువ టైం అయితే తీసుకోదు. మనతో పాటు మన పిల్లలు కూడా అప్లై చేయొచ్చు, ఏ ప్రాబ్లం కూడా ఉండదు. న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేస్తున్నాం కదా, ఇందులో ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ చేయలేదు కాబట్టి మంచిగా హ్యాపీగా పెట్టేసేయచ్చు పిల్లలకు కూడా. మనం కూడా ఈ విధంగా రెగ్యులర్గా వీక్లీ వీక్లీ కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంది. అలాగే ఫ్లాక్స్ సీడ్స్లో మనకి స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది, అలాగే సాఫ్ట్గా, మెయిన్గా సాఫ్ట్గా అవుతుంది. ఆయిల్ అప్లై చేయకపోయినా లేదు అంటే హెడ్ బాత్ చేయకపోయినా కూడా మంచి సాఫ్ట్నెస్ అలాగే స్మూత్గా అవుతుంది హెయిర్ అయితే. దానివల్ల హెయిర్ అనేది స్ప్లిట్టింగ్స్ రావు, అలాగే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు. దీనివల్ల బేబీ హెయిర్ కూడా వస్తుంది. అలాగే అది కాకుండా rich in omega 3 fatty acids, pH వాల్యూని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ అలానే strengthness hair from roots. And ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంది, ప్రమోట్ ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అయ్యేలా చేస్తుంది, అంటే హెయిర్ని ఫాస్ట్గా పెరిగేలా చేస్తుంది దీనివల్ల. ఇవన్నీ చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే న్యాచురల్గా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోండి వీలైనంత వరకు. ఈ విధంగా హెయిర్కి మంచిగా అప్లై చేసిన తర్వాత వీడియో క్లిప్లో చూసే ఉంటారు. ఇలా చక్కగా అప్లై చేసిన తర్వాత ఈ విధంగా ముడి వేసుకుంటూ కొప్పు కట్టుకుంటూ ఇలా మంచిగా అప్లై చేసుకోండి. జెల్ ఎంత అయితే మనము తీసుకున్నామో అంత అప్లై చేసుకోండి, లేదు మిగిలినా కూడా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
పాడవదు. బయట ఉన్న పర్లేదండి, 2 డేస్ వరకు అస్సలు పాడవదు. ఈ విధంగా కొప్పు కట్టుకుంటూ ఈ విధంగా అప్లై చేసుకోండి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇంకో విషయం అండి, మనం ఇది అప్లై చేసేటప్పుడు బాత్రూంలో లేదు అంటే బాల్కనీ ప్లేస్లో అంటే బయట పెట్టుకోండి. ఎందుకంటే మనం పెడతా ఉంటే కొంచెమైనా కింద పడుతుంది, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి జారే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా పిల్లలు ఉంటే చాలా వరకు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఇందులో క్యాప్సూల్ ఈ కూడా మనం అప్లై చేసాం కదా, అంటే యాడ్ చేసాం కదా, హెయిర్కి మంచిదా అంటే చాలా మంచిదండి. హెయిర్తో పాటు స్కిన్ కూడా చాలా మంచిది. హెయిర్ని మంచిగా షైనీగా కనిపించేలా చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ ఉన్నా కూడా, అంటే మధ్య మధ్యలో తెగుళ్ళుగా ఉన్నా కూడా ఆ హెయిర్ని రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది. అలాగే స్కాల్ప్ను కూడా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మంచి లాభాలే ఉన్నాయి కాబట్టి ఇలా అప్లై చేసుకోండి మీరు రెగ్యులర్గా. ఏదో పెట్టాం కదా 1 టైం 2 టైమ్స్ అంటే లేదండి, మనం ఎక్కువగా అంటే రెగ్యులర్గా పెడితేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఇది చాలా రోజుల నుంచే యూస్ చేస్తున్నాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. అందుకోసం మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మైల్డ్ షాంపూతో అంటే తలంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు మైల్డ్ షాంపూతో తల స్నానం చేయండి. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఇలా టవల్ ఇప్పేసి గట్టిగా దులపకూడదు. ఈ విధంగా జస్ట్ మనం టవల్తో తుడుచుకోవాలి అంతే, రఫ్ చేస్తూ ఈ విధంగా తుడవాలి. అలా కాకుండా ఈ విధంగా జస్ట్ దులపాలి అంతే, హెయిర్ని పట్టుకొని గట్టిగా దులిపేసేయాలి. అలా కాదని ఈ విధంగా టవల్ అంటే మనం ఏ క్లాత్ అయితే ఉంటుందో ఆ క్లాత్ గట్టిగా పట్టేసి దులుపుతాము. అలా దులిపేస్తే తడి మొత్తం ఆరిపోతుంది, కానీ దీనివల్ల స్ప్లిట్టింగ్స్ వస్తాయి. అలాగే పగిలిపోయి హెయిర్ అస్సలు పెరగకుండా చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు అవుతుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మెయింటైన్ చేయాలి. అలా చేస్తేనే మన జుట్టును మనం కాపాడుకుంటాము. లేదు అంటే హెయిర్ని పెరగాలి అనుకుంటే ఇలాంటివి పాటించాలి. అలాగే మన ఉన్న హెయిర్ని కాపాడుకోవాలంటే ఇలాంటివి తప్పకుండా చేయాలి అండి. ఏదో అలా వదిలేసామనుకోండి పడి ఉంటుందిలే అనుకోవడం చాలా తప్పండి. ఈ విధంగా తప్పకుండా నేను చెప్పినట్టుగా ఒకసారి పాటించండి. జెల్ అలాగే ఆయిల్ కూడా రెగ్యులర్గా యూస్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను కూడా చాలా రోజుల తర్వాత నేను కట్ చేసిన తర్వాత హెయిర్ పెరిగాక మాత్రమే చూపిస్తున్నాను. నేను 4 to 5 inches కన్నా ఎక్కువే కట్ చేయించుకున్నాను మమ్మీతో. అలాగే కట్ చేసిన తర్వాత హెయిర్ ఇంప్రూవ్మెంట్ కూడా చూపించాను కదా, చాలా వరకు స్మూత్గా అవుతుంది. అలాగే హెయిర్ కూడా చూడండి రబ్బర్లు అంటే బెలూన్లా ఊగిపోతుంది చూపిస్తుంటేనే. అలాగే మనకి రఫ్గా కాకుండా స్మూత్గా చేస్తుంది. హెయిర్ ఫాల్ తగ్గించుకోవచ్చు, అలాగే డాండ్రఫ్ రాకుండా చేసుకోవచ్చు, అలాగే మనకి దురద లేకుండా చేస్తుంది మెయిన్గా. అలాగే ఇందులో చాలా చాలా మీకు లాభాలు అయితే చెప్పే ఉంటాను. ఏదైనా మిస్ చేసినా కూడా నేను ఇంకా షార్ట్ వీడియోలో చెప్పేస్తాను. అలాగే మీకు ఏమైనా ఇందులో డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీతో చెప్పేస్తాను. ఎందుకంటే నేను రిజల్ట్ చూసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. నాకైతే బెటర్ రిజల్ట్ అయితే ఉంది. అలాగే జడ అల్లిన తర్వాత కూడా చూడండి స్మూత్గా చాలా బాగుంది కదా, ఆయిల్ అప్లై చేసినట్టుగా కనిపిస్తుంది కదా. అక్కడ నేనైతే ఆయిల్ ఏమీ అప్లై చేయలేదు. రెగ్యులర్గా నేను ఇలా ఫాలో అవుతున్నాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను.
మీరు కూడా తప్పకుండా ఫాలో అవుతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎక్స్పెక్ట్ చేయడం కూడా కాదు, మీరు అప్లై చేసేసి మీ రిజల్ట్ కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే మాత్రం వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. ఇంకా ఛానల్ కోసం వెతకనవసరం లేదు. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా స్క్రీన్ పైనే నా ఛానల్ నేమ్ అయితే కనిపించేస్తుంది. వీడియో పెట్టిన తర్వాత మీరు తప్పకుండా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా చూసేసి నా ఛానల్ని ఫాలో చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా నేను ఎప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయాలి అని చాలా నేను వెయిట్ చేస్తున్నాను. ఒక 2 డేస్ అవుతుంది. ఎందుకు అప్లోడ్ చేయలేదు అంటే ఇంకా పిల్లలతో అసలు వీలు అవ్వడం లేదు, అందుకోసం అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. I'm so sorry friends. అలాగే వీడియో మీరు మొత్తం చూసారని అనుకుంటున్నాను. చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఇలా న్యాచురల్గా ఇంట్లోనే రెగ్యులర్గా వాడతాము అన్నా కూడా కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you so much for watching my video. Bye.